విద్యార్థులు గమ్యంను ఎంచుకుని గమ్యం చేరే వరకు విశ్రమించవద్దని నారాయణపేట జిల్లా 9వ వార్డు కౌన్సిలర్ you Mahesh అన్నారు. నారాయణపేటలోని మైనార్టీ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా కళాశాలకు వచ్చిన విద్యార్థులకు స్వాగతం పలికి మాట్లాడుతూ విద్యార్థులకు ఇంటర్ దశ ఎంతో కీలకమని, నిర్దేశిత లక్ష్యాలను చేరడంతో పాటుగా ప్రధాన పాత్ర పోషిస్తుందన్నారు. మైనార్టీల అభ్యున్నతికి భారాస ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి స్థానిక ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి సహకారంతో మైనార్టీ కళాశాల నుంచి ఎర్రగుట్ట ప్రధాన రోడ్డుకు సమీపాన ఉన్నటువంటి 50 లక్షల నిధులతో కాలువలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఆయనను శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రధానోపాధ్యాయుడు 11వ వార్డు కౌన్సిలర్ అమీరుద్దీన్, 23వ వార్డు కౌన్సిలర్ తక్కి చాంద్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఒక 300 మంది పిల్లలకి స్ట్రగుల్ అవుతుందని మీ ప్రిన్సిపాల్ జగదీశ్వర్ రెడ్డి సార్ గారు చెప్పగానే మన గౌరవ ఎమ్మెల్యే గారు 50 లక్షల ఫండ్ శాంక్షన్ ఇమీడియట్ గా చేపించి మీ అందరికి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఒక డ్రైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Thank you our honourable MLA గారికి. అండ్ అలాగే టార్గెట్ పెట్టుకోవాలి మనసులో, మీ యొక్క ఏం అంబిషన్ గట్టిగా ఉండాలి. మీరు ఇంటర్కి ఇప్పుడు జాయిన్ అయిన వెంటనే వచ్చేటప్పుడు నేను ఫ్యూచర్ లో ఒక కలెక్టరో, ఒక ఐఏఎస్ ఆఫీసరో, ఒక డాక్టరో, ఒక ఇంజనీరో అనుకోని చెప్పేసి మీరు ఒక దృఢ సంకల్పం పెట్టుకొని ఇక్కడ వచ్చి మీరు చేసుకోవాలి. మీరు లైఫ్ లో గొప్పగా పోవాలనుకున్నప్పుడు మీ యొక్క ప్లానింగ్ అనేది ఉండాలి. ఫ్యూచర్ లో నేను ఏమవ్వాలి, నేను ఏమవ్వాలంటే ఏం చదవాలి, ఏం చదవాలంటే ఏ కోర్సు తీసుకోవాలి అని చెప్పేసి మీరు టార్గెట్ ఇప్పుడు మీరు నిర్ణయించుకోవాలి.